తుంగభద్ర దిగువ కాలువ నుంచి కర్నూలు జిల్లాకు వస్తున్న నీటిని కర్ణాటకలోని ఎర్రగుడి రిజర్వాయర్కు మళ్లించడంపై కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు స్పందించారు. తుంగభద్ర బోర్డు అధికారులతో మాట్లాడి జలచౌర్యాన్ని అరికట్టాలని ఆదేశించినట్లు ఎంపీ తెలిపారు. అధికారులు ప్రస్తుతం నీటి తరలింపును నిలిపివేశారని వెల్లడించారు.
ఎర్రగూడ అనే ఊరు దగ్గర కర్ణాటక వాళ్ళు డ్రింకింగ్ వాటర్ పర్పస్ గా చెరువుకు నీళ్లు, ఇది గతంలో ఒక పంపుతో చేసుకునే వాళ్ళు. ఏకంగా ఇప్పుడు వాళ్ళు దాన్ని గండి కొట్టేసి ఆ పైపు ద్వారా దానికి చేయాలని చెప్పని మా దృష్టికి వస్తే ఎస్సీ గారు గట్టిగా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితులు జరిగిందంటే మాత్రం మరో ఉద్యమం రావాల్సి వస్తుంది. ఈ కర్నూలు జిల్లా నుంచి ఎల్ఎల్సీ ఏమాత్రం అన్యాయం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ రాజకీయ నాయకులకు కూడా తెలియజేయండి అని చెప్పి మా కర్నూలు జిల్లా తరఫున మేము తెలియజేశాం. వాళ్ళంతా ఆపారు. అక్కడ మన అధికారులు కూడా అప్రమత్తమై దాని మీద కఠినంగా చర్యలు తీసుకున్నారని చెప్పి తెలియజేశారు. మాకు కర్నూలు ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఎల్ఎల్సీ వాటర్, ఎందుకంటే సమ్మర్ ముంచుకొస్తా ఉంది, మాకు మాకు వచ్చే చిన్న కోటాను కూడా వాళ్ళు జలచౌర్యం చేస్తామంటే సహించేది లేదని చెప్పేసి తెలియజేస్తున్నాను.